Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Vlog లో మేమైతే ముత్యాలమ్మకి కన్పూర్కి వెళ్ళి పొంగలైతే పెట్టుకుంటున్నాము. సో పొద్దు పొద్దున్నే లేచి ఫ్రెష్గా హెడ్ బాత్ చేసేసి చక్కగా ఒక తెలుగింటి ఆడపడుచులాగా రెడీ అయ్యాను. సో దీనికి కారణం అయితే మా మమ్మీనే. ఇంట్లో ముద్దపప్పులా కూర్చుంటే బయటకు వెళ్ళేటప్పుడైనా కనీసం తెలుగింటి అమ్మాయిలాగా రెడీ అవ్వు అనేసి తిడుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి మా తాతయ్య వాళ్ళని అయితే పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాం.
హాయ్ చెప్పు.
నాయనమ్మా, నీకన్నా వీళ్ళందరూ వేస్ట్, నీ అందానితో పోలిస్తే.
ఇలా మేము జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మధ్య మధ్యలో వీళ్ళు అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మేము చిన్నపిల్లలం కాబట్టి దారి చూసుకుంటూ కొంచెం కొంచెం చౌ అటు వేస్తూ ఉన్నాము. బేబీ హెయిర్ ఎక్కువ ఉండడం వల్ల నేనైతే హెయిర్ అంతా కప్పేశాను, హెయిర్ అంతా చెదిరిపోతుందేమో అనేసి. తీరా ఇంకా వెళ్ళిపోతున్నాము అన్నప్పుడు రైల్వే గేట్ అయితే వేసేసి ఉన్నారనమాట. సో మేము ఇంకా తింటూ కాసేపు మా తాతయ్యనైతే విసిగిచ్చాం కన్నడలో మాట్లాడు అనేసి. యాక్చువల్లీ మమ్మీ ఫ్యామిలీ వాళ్ళు, డాడీ ఫ్యామిలీ వాళ్ళు అందరూ కన్నడ వాళ్ళే. మేము పుట్టింది మాత్రం నెల్లూరులో.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ಏನ್ ಮಾತಾಡಬೇಕು?
నాయనమ్మ, నువ్వు మాట్లాడు నాయనమ్మ, ఏదన్నా మాట్లాడు నాయనమ్మా.
ಎಲ್ಲಿ ಹೋಗ್ತಾ ಇದೀಯ? ಏನು ಕೆಲಸ ಮಾಡೋಕೆ?
ఏమో
ಯಾವ ಊರಿಗೆ ಹೋಗ್ತಾ ಇದೀಯಾ?
ಯಾರ ಯಾರ್ಯಾರು ಹೋಗ್ತಾ ಇದೀಯ?
ಯಾವ ಊರಿಗೆ ಹೋಗ್ತಾ ಇದೀಯಾ? ಯಾವಾಗ ಬರ್ತೀಯಾ? ಯಾವಾಗ ಊಟ ಮಾಡ್ತೀಯಾ?
మనకేం తెలీదమ్మా.
ఇది మాత్రం బూతులాగే
ಊಟ ಮಾಡ್ದಾ? ಏನ್ ಸಾರು?
ఏమనిపిస్తుంది అంటే మనకు పదాలు విని విని మనకేం అనిపించినది.
వాళ్ళకి కొంచెం కొంచెం వస్తుంది.
ఎంతసేపు టైంపాస్ చేస్తున్నా కూడా అసలు అయ్యే ట్రైన్ అనుకున్నాము, కానీ ట్రైన్ కాదు, చిన్న భోగి మాత్రమే ఎట్టకేలకి వచ్చేసింది. సో ఇంకా మేము మళ్ళీ బయలుదేరాము, మళ్ళీ జర్నీ స్టార్ట్ అయింది. ముత్యాలమ్మ దగ్గరికి మేమైతే రీచ్ అయిపోయామన్నమాట. వెళ్ళగానే ఒక వైబ్ ఉంటుంది, మొత్తం అసలు పల్లెటూరు లాగే ఉంటుంది సీనరీ మొత్తం. అక్కడ చూపిస్తున్న ప్లేసెస్లో కొంతమంది అక్కడే పొంగల్ పెట్టుకొని కుక్ చేస్తూ ఉంటారు. మేము సత్రం అయితే తీసుకున్నాం అనమాట. నాకైతే నిజంగా ఇలాంటి ఒక ప్లేస్ ఉంటే చాలు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది. ఉయ్యాల అటు పక్క అయితే మొత్తం చెట్లు గిట్లు అన్నీ వేసేసి ఉన్నారు. పాల ప్యాకెట్ కొందామనేసి వెళ్ళా, అక్కడ చూస్తే మా నెల్లూరు గోలీ సోడా ఉన్నింది. చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇక నెక్స్ట్ దేవుడికైతే పొంగల్ అయితే మమ్మీ తయారు చేసేసింది. తర్వాత ఇక్కడ కోడిని కోయాలనేది అసలు మొక్కు కాదు, ఏం కాదు, ఇది చాలా సిల్లీ థింగ్, చెప్తే మీరు నవ్వుతారు. సో మా డాడీ ఏంటంటే ఇప్పుడు ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ పొంగల్ పెట్టుకుంటున్నాం అని పిలిచినప్పుడు ప్రతిసారి వెళ్ళేవాడంట. సో ఈసారి నేను పెట్టుకుంటే తప్పితే నేను రాను, నేను పొంగల్ పెట్టుకుంటేనే వస్తాను అనేసి అనుకున్నాడంట. అది చాలా ఇయర్స్ అయిపోయింది, అలానే అలానే వెనక పడిపోతూ వచ్చింది. అది ఇప్పుడు కుదిరిందనమాట. లాస్ట్ ఇయర్ మేము టూ టైమ్స్ వెళ్ళాము. మా డాడీ అయితే డ్రాప్ అయిపోయాడు, ఇది ఒక అనుకున్నాడు కదా అనేసి. సో మొత్తానికి మేము టెంపుల్ చుట్టూ రౌండ్స్ అయితే వేసేస్తున్నాము. సో వేసేసినాక ఇంకా లాస్ట్కి మేము దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి వెళ్ళినప్పుడు లోపల మనం పొంగల్ మాత్రమే పెట్టుకోగలుగుతాము, టెంకాయ అవన్నీ మనం బయటే కొట్టేసుకోవాలి. ఇంకా మేము బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ మనకి ఏమన్నా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. అండ్ అక్కడ మనం ప్రసాదం పెట్టేసి కర్పూరం వెలిగించుకుంటాము, టెంకాయ కొట్టుకుంటాము. కొంచెం ప్రాసెసింగ్ అంతా జరుగుతూ ఉంటుంది. మేము మళ్ళీ అక్కడ నుంచి Poleramma దగ్గరికి అయితే వెళ్తున్నాము. నాకైతే చాలా ఫేవరెట్ అని చెప్పచ్చు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అసలు ఒక్క పిట్ట లేదనమాట. అది ఆదివారం టైము ఎప్పుడో వెళ్ళాము. అండ్ అప్పుడు అంత ఆర్గనైజేషన్ కూడా అంతగా అనిపించలేదు, జనాలు లేరు. లిటరల్లీ మనమే పూజారి మనమే మొత్తం అన్నట్టుగా అనిపించింది. బట్ ఈసారి ఫుల్ స్ట్రిక్ట్ గేట్స్ క్లోజ్ చేసేసి ఉన్నారు. ఓన్లీ మనకు కొంచెం డిస్టెన్స్లో అయితేనే దర్శనం చేసుకోగలుగుతున్నాం. లాస్ట్ టైం మనమే వెళ్ళి పూజారి లాగా దేవుడికి దండం పెట్టే ఛాన్స్ ఉన్నింది. బట్ నాకు లాస్ట్ టైం అనిపించినంత హ్యాపీనెస్ ఇప్పుడు అనిపించలేదు. ఎందుకంటే దగ్గరగా మనమే మొత్తం చేసుకున్నట్టుగా ఉన్నింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం దూరంగా అనిపించింది. సో పర్లేదు, ఈ ఇయర్ మనకి ఆర్గనైజేషన్ బాగుండడం వల్ల కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయి కాబట్టి అదొక హ్యాపీ అనిపించింది. తర్వాత పొంగల్ అంతా నేను పనిచేశాను, మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసాను. ఈలోగా మా మమ్మీ వచ్చేసి కుకింగ్ స్టార్ట్ చేసింది. సత్రం తీసుకున్నాం కానీ అసలు లోపలికి వెళ్ళలేదు, బయటే చాలా ప్లెజెంట్గా ఉన్నింది. ఎంత ప్లేస్ ఉందంటే, ఎన్ని రూమ్స్ ఉన్నాయంటే అసలు మొత్తం వేస్ట్. ఒకసారి చూద్దాము అని వెళ్ళాను లోపలికి. ఈలోగా ఫుడ్ ప్రిపేర్ అయిపోయింది. టైఫాయిడ్ ఫీవర్ తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను తినడం చికెన్. మా చెల్లి వచ్చేసి అక్క టేస్ట్ బాగుందని చెప్తాననేసి అలా పెడుతుంది. ఈ పాప వచ్చేసి సత్రం ఓనర్ వాళ్ళ పాప అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయంటే తనకి మాటలు రావనుకుంటా, అంతగా కొంచెం అటు ఇటుగా మాట్లాడుతుంది. చాలా క్యూట్, అసలు భలే మాట్లాడుతుంది. ఒకసారి వినండి.
Hello? Hello? Hello?
మాట్లాడు.
మాట్లాడు.
భయం అంట. పో మాట్లాడు పో.
అదే నీ ఫ్రెండ్
ఫస్ట్ టైం ఫోన్ ఇచ్చేసింది ఆ పిల్ల.
ఏం తెచ్చుకుంటున్నారా అది?
కన్పూర్లో మేము చాలా హ్యాపీ హ్యాపీగా, చాలా సరదాగా, చాలా ప్రశాంతంగా అనిపించింది అక్కడికి వెళ్ళినప్పుడు. సో ఈ రోజుకి ఈ వీడియోకి ఇంతే. I hope you all love this video. Stay tuned and stay subscribe to my channel. Bye bye.